వాడపల్లి ఏడు వారాల వెంకటేశ్వర స్వామి దర్శనానికి మా కుటుంబ సమేతంగా ఈరోజు రావటం జరిగింది.
కరుణామూర్తి వేద వృక్ష నారాయణ వైభవమూర్తి నామామృతనాదావృత నారద కీర్తి వాడపల్లి వెంకటేశ చరితం కోనసీమ గోవిందుని కథామృతం శ్రీవాడపల్లి వెంకటేశ చరితం ఇది కోనసీమ గోవిందుని కథామృతం.
మరి చైర్మన్ గారు వచ్చిన భక్తులందరికీ కూడా అత్యద్భుతంగా దర్శనం కల్పించడం, ఈ దినదినాభివృద్ధి చెందుతున్న వాడపల్లి వెంకటేశ్వర స్వామి 7 వారాలు 7 సార్లు తిరిగి ఏ కోరిక కోరుకున్నా అది పూర్తవుతుందని ప్రజల్లో ఎంతో నమ్మకం ఏర్పడింది. గత 5-6 సంవత్సరాల నుంచి కూడా భక్తులు కూడా మరి పెద్ద ఎత్తున డైలీ 10,000 నుంచి లక్ష మంది భక్తుల దాకా మరి వాడపల్లి వచ్చి దర్శనం చేసుకెళ్తున్నారు. స్వామి తిరుపతి వెంకటేశ్వర స్వామి తర్వాత అంత ప్రసిద్ధిలోకి వెళ్ళే అవకాశాలు ఈ వాడపల్లికి ఉన్నాయి కాబట్టి మరి స్థానిక శాసనసభ్యులు కూడా మొన్నే ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేశారు. మరి వచ్చిన భక్తులందరికీ కూడా సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఒక 54 రూములు వచ్చిన భక్తులందరికీ కూడా సౌకర్యం కల్పించే విధంగా, అదేవిధంగా దానికి కావాల్సిన పార్కింగ్ కానీ, అదేవిధంగా ఈ రోడ్ కనెక్టివిటీ ప్రధానంగా మన ఉప ముఖ్యమంత్రి గారు ఎగ్జిట్కి ఒక 6-7 కిలోమీటర్లకి ఒక 6-7 కోట్ల రూపాయలు ఆయన కూడా శాంక్షన్ ఇచ్చారు. మరి ఎండోమెంట్ మినిస్టర్ గారు కూడా మరి దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఏదైతే వచ్చి తావుందో దాన్ని కూడా 4 వేస్ చేయడానికి మరి చైర్మన్ గారు ప్రతిపాదన పెట్టారు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు కూడా అనునిత్యం వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కల్పించకుండా పంపాలని చెప్పి మన కూటమి ప్రభుత్వంలో ప్రయత్నం చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఆ స్వామి ఆశీస్సులతో మరి దినదినాభివృద్ధి ఇంకా బ్రహ్మాండమైన అభివృద్ధిలోకి రావాలి. మన కోనసీమ ప్రజలందరికీ కూడా మరి అందరికీ కూడా ఆయురారోగ్యాలు కల్పించే ఏడుకొండలేశ్వర స్వామికి ఈరోజు మా కుటుంబ సమేతంగా దర్శనం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ చైర్మన్ గారికి, ఈఓ గారికి, ఇక్కడ పనిచేసే స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ.